Hi guys, welcome back to my channel AnandhAradhya vlogs. మేమైతే బాగున్నాం, మీరందరూ ఎలా ఉన్నారు? బాగున్నారనే అనుకుంటున్నా. సో మా కీర్తమ్మకైతే అక్షరాభ్యాసం జరిపించేస్తున్నామండి. తన అక్షరాభ్యాసం కోసం ఏ బాసరానో లేదంటే విజయనగరమో కాకుండా మన శ్రీకాకుళంలోనే సరస్వతీదేవి టెంపుల్లో అయితే జరిపించేస్తున్నామండి. పిఎన్ కాలనీలో అయితే ఉంది. సో ఎవరికైనా అవసరమైతే మాత్రం విజిట్ చేయండి. ముందుగానే టోకెన్ తీసుకొని మనం నెంబరింగ్ అయితే బుక్ చేసుకోవాలన్నమాట పూజ కోసం. యాక్చువల్లీ అనుకున్న టైంలో చేయించలేదని కొంచెం అప్సెట్ అయ్యామన్నమాట. కానీ ఆ అప్సెట్ ఫీలింగ్ ఏమీ లేకుండా పూజ చేసేటప్పుడు మాత్రం చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాము. ఎందుకంటే పాపకి వసంత పంచమికి అనమాట మేము ప్లాన్ చేసాము అక్షరాభ్యాసానికి. కానీ ఆ రోజు తెలిసిందే కదా మన లేడీస్ ప్రాబ్లమ్స్. సో ఆ మంత్లీ ప్రాబ్లం నాకు రావడం వల్ల అప్పుడైతే పాపకి అది మిస్ అయ్యిందనమాట ఆ డేట్ అక్షరాభ్యాసం. సో మళ్ళీ నెక్స్ట్ తారీఖు అయితే మంచి రోజు పాపకి ఆ రోజు నక్షత్రం తన నక్షత్రం బట్టి మంచి రోజు అని పంతులు గారు చెప్పడం వల్ల ఆ రోజు అక్షరాభ్యాసం చేయించామన్నమాట పాపకి.
ఫిబ్రవరి పదిహేనో
పాపతో పాటు ఇంకా ఇద్దరు పిల్లలకు కూడా వాళ్ళ పేరెంట్స్ అక్షరాభ్యాసం చేయించారు. మొత్తం ముగ్గురు పిల్లలకైతే ఆ రోజు జరిగిందనమాట. పంతులు గారు అయితే చాలా చక్కగా జరిపించారు. ఏ మాత్రం గాబరా ఏమీ లేకుండా చక్కగా జరిపించారనమాట. ఇంకా వసంత పంచమి రోజు అయితే చెప్పనవసరం లేదు, కొన్ కొన్ని వందల వేల మంది ఉంటారు బ్యాచ్ బ్యాచ్లకి. చాలా స్పీడ్గా చేయి పాపకి త్రీ ఇయర్స్ ఫోర్ మంత్స్కి అయితే మేము అక్షరాభ్యాసం చేయించామండి. నిజానికైతే పిల్లలకి సంవత్సరంలో రెండు మంచి ముహూర్తాలకైతే చేయాలనుకుంటారు. ఒకటోది నవరాత్రుల టైంలో, రెండోది వసంత పంచమి రోజైతే చేయాలని అనుకుంటారు. ఆ రెండు రోజు కూడా అసలు ముహూర్తం లేకుండా మంచి రోజు అని చెప్పి ఆ రోజుల్లో చేసేస్తారనమాట. ఇంకా టెంపుల్ సరౌండింగ్ అంతా చూసారు కదా, చాలా బాగుంటుంది అనమాట. మేముండేది ఫస్ట్ ఫ్లోర్లో పైన ఉన్నామన్నమాట. కిందంచో దేవుడు అలంకరణ, దేవుడు అంతా కూడా కింద అయితే చాలా బాగుంటుంది. ఇంకా వసంత పంచమి రోజు అయితే అసలు ఖాళీ ఉండదండి ఆ టెంపుల్ అయితే, అసలు కొన్ని వేల మంది చేస్తారనమాట. సో ఫస్ట్ అయితే వినాయకుడి పూజ అయిపోయింది, అలాగే సరస్వతీదేవి పూజ కూడా అయిపోయింది. ఇంకా అన్ని కింద పెట్టేశారనమాట. ఆ చిలకలు అయితే ప్రసాదంగా అయితే నేను తీసుకొచ్చానండి. చిలకలైతే చిలకలా పలుకుతూ చదువుతారని అంటారు కదా, అందుకు అవి తెచ్చాను. ఇంకా ఫైనల్గా పాపకైతే అక్షింతలేసి ఇద్దరం కూడా బ్లెస్ చేసేసామన్నమాట. ఇంకా పూజ అంతా కూడా కంప్లీట్ అయిపోయింది. ఫైనల్గా పాప చేత్తో ఒక ఐదుగురు పిల్లలకైతే ఒక బుక్కు, అలాగే పెన్సిల్, బిస్కెట్ ప్యాకెట్ అవి ఇప్పించానమాట. పాపతో ఇద్దరు పిల్లలు మాత్రమే అక్షరాభ్యాసం అయ్యారు కదా, సో వాళ్ళిద్దరికి ఇస్తూ ఆ పిల్లలతో వచ్చిన ఇంకా మరో ముగ్గురు పెద్ద పిల్లలకు కూడా ఐదుగురికి అని చెప్పేసి అలా ఇప్పి. అలాగే పొద్దున్నే గుడికి వచ్చే ముందు ఇంట్లో పూజ చేసుకొని ఒక ముగ్గురు ముత్తైదువులకు తాంబూలం ఇచ్చినా కూడా మంచిదని అంటారు, అలా ఇవ్వాలంట. సో నాకు ఇంటి దగ్గర వీలు కాక గుడిలోనే పూజ అయిపోయిన తర్వాత అక్కడే ఒక ముగ్గురికి అయితే ఇచ్చేసాను. మేము పాపతో మేము చేసాం కదా, అలాగే ఇంకిద్దరు పిల్లలతో చేసిన పేరెంట్స్ అయితే వచ్చారు కదా, వాళ్ళిద్దరికి అలాగే మా మరదలు కూడా, అన్నయ్య మరదలు కూడా వచ్చారనమాట టెంపుల్కి అయితే మాతో. సో ఆ తనకు కూడా కీర్తి పాప చేతితో అయితే ఇప్పించేసాను ఒక తాంబూలం. అలా ముగ్గురికి అయితే తాంబూలం ఇచ్చేసామన్నమాట. ఇంకా ఫైనలీ పంతులు గారి దగ్గరికి వెళ్ళి ముగ్గురం కూడా ఆయన ఆశీర్వాదం అయితే తీసుకున్నాం అనమాట. సో మా వారైతే ఎక్కడ కూడా క్యాప్ విడిచిపెట్టరు. సో ఇంకా గు గుర్తు మీద ఎలాగో తీశారనమాట, సంతోషం. సో ఇంకా ముగ్గురం కూడా పంతులు గారి ఆశీర్వాదం అయితే తీసుకున్నాము. అలాగే పాప స్లేట్ అయితే ఉంది కదా, దాన్ని సరస్వతీదేవి పాదాల దగ్గర పెట్టేసి ఇచ్చారనమాట ఫైనల్ గా. సో మనం ఎప్పుడైనా ఏదైనా టెంపుల్కి వెళ్ళేటప్పుడు అక్కడైతే గుడిలో గంట కొడుతూ ఉంటాం కదా, ఆ గంట అయితే కొడితే ఒకసారి లేదా మూడు సార్లు కొట్టాలి అని అంటారు కదా. సో ఎందుకు అలా మూడు సార్లు కొట్టమంటారు, రెండు సార్లు ఎందుకు కొట్టి వదిలేయకూడదని మీకు ఎవరికైనా తెలిసినట్టుగా ఉంటే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నార్మల్ డేస్లో వెళ్తేనే పూజ ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా చేశారే, ఇంకా స్పెషల్ డేస్లో వసంత పంచమి నవరాత్రుల టైంలో అయితే ఇంకా స్పీడ్గా అసలు చాలా వందల కొద్ది జనం ఉంటారనమాట. చాలా స్పీడప్గా అయిపోతూ ఉంటుంది పూజ అయితే. ఇంకా చూసారు కదా, అంతా పూజ కంప్లీట్ అయిపోయింది. కిందకైతే వచ్చేసాము. ఆ సరౌండింగ్ అంతా చూస్తున్నారు కదా, చాలా బాగుంది అసలు. కీర్తి పాప అయితే అలా కాస్త ఫొటోస్ కూడా దిగిందనమాట. సో చూస్తున్నారు కదా, అక్కడైతే తులాభారం ఇది కూడా ఉందండి. ఇంకా ఫైనల్లీ అంతా కంప్లీట్ అయిపోయి బయటకైతే వచ్చేసాము. ఇంకా ఇంటికైతే బయలుదేరి వెళ్తున్నాం అనమాట. సో వీడియో అయితే కంటిన్యూ అవుతుంది, ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూడండి. ఇంకా మా పాప హడావిడి అయితే చూస్తున్నారు కదా, ఇంకా అక్షరాభ్యాసం అయిపోయింది కదా, ఏ మాత్రము లేట్ చేయకుండా ఇంకా స్కూల్కి అయితే అడ్మిషన్ తీసుకుని జాయిన్ చేసేసామన్నమాట. సో వెళ్ళను అనకుండా ఏడవకుండా స్కూల్కి అయితే గబగబా రెడీ అయిపోతుందండి.
సో పాపకైతే సెకండ్ మంత్ ఎండింగ్లో స్కూల్ జాయిన్ చేసామండి. తన అక్షరాభ్యాసం కానీ అలాగే తన ఫస్ట్ డే స్కూల్ కానీ అంతా మాకు ఒక మెమరీగా ఉండాలని కొంచెం లేట్ అయినా కూడా వీడియో అప్లోడ్ చేశానన్నమాట.
ఎక్కడికి వెళ్తున్నావు? స్కూల్కా? ఏ స్కూల్కి వెళ్తున్నావు? మీ ఫ్రెండ్ వాళ్ళ స్కూల్కా? ఉండిపోతావా మరి స్కూల్లో? అల్లరి పెట్టవు కదా? ఓకే, పద మళ్ళా, బాయ్.
సో అందరూ ఇయర్ స్టార్టింగ్లో స్కూల్లో జాయిన్ అవుతూ ఉంటారు కదా, మా పాప అయితే ఇయర్ ఎండింగ్లో జాయిన్ అయ్యిందండి. సో తను వెళ్ళేది టూ మంత్స్ అయినా తనకి అలవాటు అవ్వాలి, తను అన్నీ నేర్చుకోవాలని చెప్పి ఇంకా స్కూల్లో అయితే జాయిన్ చేసేసాము ఇయర్ ఎండింగ్ అయినా కూడా. సో మేము ఉన్న ఏరియాలోనే మాకు దగ్గరగా ఉన్న స్కూల్లోనే వేసామన్నమాట. మా వారికి డ్యూటీకి వెళ్తూ ఉంటారు కదా, అతనికి టైంకి అయినా అవ్వకపోయినా నేను వెళ్ళి తీసుకురావాలి కనుక మాకు దగ్గరలో ఉండే స్కూల్లోనే వేసామన్నమాట. సో చూస్తున్నారు కదా, స్కూల్ లోపల అయితే అలా ఉంటుంది, త్రీ ఫ్లోర్స్. అండ్ ఇప్పుడు ఆఫీస్ రూమ్కి అయితే వచ్చేసాము. పాపకి అడ్మిషన్ అప్లికేషన్ అయితే ఫిల్ చేయించేస్తున్నారు మా వారైతే. ఇంకా అది కంప్లీట్ అయ్యాక పాపని తీసుకొని క్లాస్ రూమ్కి అయితే వెళ్ళాము. ఫస్ట్ డే కదా, సో పాపతో పాటు మేము కూడా వెళ్ళామన్నమాట. ఇంకా క్లాస్లో అయితే ఫుల్ స్ట్రెంత్ ఉన్నారండి. సో మీరే చూడండి.
పాపకైతే మేము నర్సరీలో జాయిన్ చేసామన్నమాట. సో తనకైతే ఫస్ట్ చైర్ మీద టీచర్ కూర్చోబెట్టి కొంచెం పరిచయం చేసుకుంటున్నారనమాట. సో ఏమాత్రము భయపడకుండా చక్కగా కూర్చుంది ఫ్రంట్లో. అండ్ పిల్లలు అయితే చూస్తున్నారు కదా, చాలా ఎక్కువగా స్ట్రెంగ్త్ అయితే ఉందండి. యాక్చువల్లీ స్కూల్లో ప్రతి క్లాస్ వాళ్ళకి కూడా టూ త్రీ సెక్షన్స్ అయితే ఉంటాయి. ఈ నర్సరీ వాళ్ళకి మాత్రం సెక్షన్స్ అయితే డివైడ్ చేయలేదంట, అందరూ కలిపే ఉంటారు. ఒక fifty members sixty members strength అయితే ఉన్నారు పిల్లలైతే. సో క్లాస్ రూమ్ సరౌండింగ్ అంతా చూసారు కదా, గోడలంతా కూడా చక్కగా డయాగ్రామ్స్ అంతా బాగుందన్నమాట. సో కీర్తి పాప ఫస్ట్ డే అయితే వెళ్ళింది కదా, పిల్లలందరికీ కూడా చాక్లెట్స్ అయితే పంచిపెట్టింది తన చేత్తో. సో చూస్తున్నారు కదా, పిల్లలందరూ కూడా చాలా యాక్టివ్గా సరదాగా అయితే ఉన్నారు ఆడుకుంటూ కూడా. ఇంకేదో పాపకి ఫస్ట్ డే కదా వన్ అవర్ ఉంచి తీసుకెళ్ళిపోదాం అలా ఏం కాకుండా సింగిల్ సెక్షన్ ఉంచేద్దామని చెప్పేసి ఇంకా పాపకైతే అక్కడ ఉంచేసానండి. ఇంకా నేను బయటకు వచ్చేస్తుంటే పాప అయితే అమ్మ అని చెప్పి నా చిన్ని పట్టుకుని లాగేసింది అనమాట. ఏడవకమ్మ నేను బయట ఉంటానులే పర్వాలేదని చెప్పేసి ఇంకా నేను బయటకైతే వచ్చేసాను. కానీ ఇంకా తను ఫస్ట్ డే కదా ఎలా ఉందో ఏమో, ఏడుస్తుందేమో భయపడుతుందేమో అని చాలా టెన్షన్ పడ్డామన్నమాట బయటకు వచ్చేసాక. సో కాసేపు అక్కడే వెయిట్ చేసి మళ్ళీ ఆ క్లాస్ రూమ్ విండో దగ్గరికి వెళ్ళి చూసేసరికి మాత్రం తను ఏడవలేదు, చాలా చక్కగా బాగానే ఉందనమాట. సరే ఇంకా బాగానే ఉంది కదా, ఇంకా మాకైతే కొంచెం ధైర్యం వచ్చే వచ్చిందనమాట. సో అక్క అక్కడి నుంచి మా వారు నేనైతే బైక్తో ఇంటికైతే వెళ్ళిపోతున్నాము. సో టైం అయితే ఇప్పుడు ట్వెల్వ్ అయిందండి. నేను ఇంకా కీర్తి పాప స్కూల్కి వచ్చి తనైతే తీసుకొచ్చేసాను బయటికి. సో వాళ్ళ స్కూల్ బయట అయితే ఇలా ఉయ్యాళ్ళు అన్నీ కూడా ఉన్నాయి. సో ఇంకా తను ఇంకా ఉయ్యాలు ఊగుతానని అల్లరి పెట్టింది. బాగా ఎండగా ఉందమ్మా ఇప్పుడు వద్దు అని చెప్పినా కూడా వినలేదనమాట.
స్కూల్ ఎలా ఉందమ్మా?
సో సరేలే దాని ఆనందాన్ని ఎందుకు కాదనాలని చెప్పి ఇంకా అక్కడైతే
బాగుందా? ఏం చేసావు స్కూల్లో?
ఆడుకుంటాను.
కూర్చున్నావా మరి?
కూర్చొని.
ఎలా ఉన్నా?
బాగుందని.
చక్కగా కూర్చున్నావా? ఓకే, స్కూల్ బాగుంది అయితే.
బాగుంది.
ఇంక రోజు ఉండిపోతావా వచ్చి? రోజు స్కూల్కి వచ్చేస్తావా మరి? వెరీ గుడ్. హాయ్ చెప్పు. ఓకే, ఇంటికి వెళ్ళిపోదాం పద. ఇంకా
వెళ్తాను కదా.
వెళ్తున్నాం కదా.
సో ఫ్రెండ్స్ వీడియో అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. సో మన వీడియో నచ్చినట్టుగా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి friends. Thank you so much friends. Bye bye.